వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిత్రకి మెలకు వస్తుంది, ఐసీయూలో ఉంటాడు కదా. ఇక మెలకు రాగానే అందరూ చూస్తారని చెప్పి ఐసీయూ రూమ్లోకి వస్తారనమాట. ఇక అరవింద చాలా బాధగా అడుగుతూ ఉంటుంది మిత్రని, మిత్ర నీకేం కాలేదు కదా, బాగానే ఉన్నావు కదా అన్నట్టుగా అడుగుతూ ఉంటే నాకేం కాలేదు మామ్, I'm okay అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటాడు. ఇక మిత్రకి మెలకు వస్తుంది కదా, ఇక దూరంగా గమనిస్తూ ఉంటుంది లక్ష్మి అనమాట. మిత్రకి ఎలా ఉందా అన్నట్టుగా ఆరాటంగా చూస్తూ ఉంటుంది పక్క నుంచి లక్ష్మి. తర్వాత దేవయాని అడుగుతుంది, మిత్ర అసలు నేను కాపాడింది ఎవరు చెప్పు, నిన్నే మిత్ర, ఎవరు నిన్ను కాపాడింది అని చెప్పి దేవయాని అడుగుతూ ఉంటే ఇక మిత్రకి గుర్తొస్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా కార్లో ఉన్నప్పుడు స్పృహ కోల్పోతున్న టైంలో ఇక కార్ అవతల అదే డోర్ బయట నుంచి లక్ష్మిని చూసినట్టుగా మిత్ర కనిపిస్తుందన్నమాట. ఇక మిత్రకి అది గుర్తొచ్చి నన్ను కాపాడింది లక్ష్మి అని చెప్పి మిత్ర చెప్పేస్తాడు. మిత్ర మాట చెప్పగానే ఇక అరవిందకి గుర్తొస్తుంది దీక్షితుల అన్నమాట, లక్ష్మి బ్రతికే ఉందని ప్రపంచానికి తెలిసే రోజు ఖచ్చితంగా వస్తుంది, లక్ష్మి బ్రతికే ఉంది అని చెప్పి దీక్షితులు చెప్పిన మాట గుర్తొస్తూ ఉంటుంది. పక్క మిత్ర చెప్పేసరికి ఇక లక్ష్మి షాక్ అవుతుంది, మిత్ర గారికి ఎలా గుర్తుంది అన్నట్టుగా. ఇటు పక్క ఇక మనీషా అడుగుతుంది, ఏంటి మిత్ర నిన్ను కాపాడింది లక్ష్మినా అని చెప్పి షాక్లో ఉంటుంది.